అబ్దుల్లాపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో పందుల దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా సభ్యుని అరెస్ట్ చేశారు. పరారులో మరో నలుగురు ముఠా సభ్యులు దొంగతనం చేస్తుండగా సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు. సుమారు మూడు లక్షల విలువ గల ముప్పై ఆరు పందులను దొంగిలించారు ముఠా సభ్యులు.
బ్రేక్ చేయరా.
ఫేస్కి కనిపిస్తుందా? ఏది కారు?
ఇక్కడ మన
ఏది? ఏ పొద్దుడికి అన్న స్కూల్కి పోతాడు. ఇంట్లో పెట్టు, ఇంట్లో పెట్టు. అది లంబడోళ్ళ కారు.
వాళ్ళ కాదు.
సప్పుడు చేయక ఏంటో నోరు మూసుకొని. అలా అలేనా ఉరుకులాడుతుంది?
ఓలే ఓలే
వాళ్ళే.
వామ్మ ఉరుకులాడుతున్నారే. అరే అరే అవునే, ఏ, ఇప్పుడు కనిపించింది. ఎవడో కింద పడ్డా
పని పని పడుతున్నా
దొంగ ముండ కొడుకులు అట్లా తయారయ్యారు. ఆ ఇంకా ఆడికే లేవలే ఇంకా. నేను చెప్పలే గేట్ ముందర సౌండ్ వచ్చింది.
కారు
ఆహా, రెండు వచ్చినాయనే.
ఒకటే ఈ సీసీ కెమెరా రెండు ఉన్నాయి కదా, మధ్యలో మధ్యలో కొంచెం డిక్లేసు.
అబ్బా ఏం ఉరుకులాడుతున్నాయి. సీసీ కెమెరాలు ఉంటే ఇట్లా పెడతారు. డిక్కీలు వేసిర్రు మళ్ళీ.
ఆపకు.
ఇప్పుడు.
రోడ్డు అనేది బయట అవుట్ అయిపోవాలి. దాని నుంచి రికార్డులు వస్తాయి, కార్డు వస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి కారణం ఏంటంటే, ఈరోజు నేను ఈ అబ్దుల్లాపూర్ మెట్టు మండలానికి, ఈ ఎరకల్ సామాజిక వర్గానికి నేను మెట్టు మండలానికి ఒక అధ్యక్షునిగా నేను వ్యవహరిస్తున్నాను. ఈ మెట్టు మండలంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఈ పందుల దొంగతనం జరుగుతుంది. ప్రతి ఒక్క ఊరు నుంచి కూడా నాకు కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. వచ్చి నేను ప్రతి ఒక్క ఊరు నుంచి రావడం, కంప్లైంట్ రావడం రాగానే వచ్చి మా ఈ మెట్టు పిఎస్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటివరకు కూడా ఇది ఆగడం లేదు. ఎందుకంటే మొత్తం ఫోకస్ అనేది ఏంటంటే సిటీలో పందులు లేవు, మొత్తం ఊర్లోంచి మొత్తం తీసేస్తున్నారు. ఈ బయట బయట ఊర్లలో పందులు పెంచుకుంటారు కాబట్టి మొత్తం ఫోకస్ అనేది మొత్తం మా ఊర్ల మీదనే జరుగుతుంది. ముఖ్యంగా మీ అబ్దుల్లాపురం మెట్టు మండలం మీదనే జరుగుతుంది ఈ దొంగల బీభత్సం అనేది. ఏంటంటే పందులకు విపరీతమైన రేటు పెరిగింది కాబట్టి ఈరోజు ఆ ఊర్లలో కూడా పందులు పెంచలేరు. ఏదో భయభ్రాంతులకు గురయ్యి ఊరు చివరన పందులు పెంచుకుంటారు మా ఎరకల జాతి. వాళ్ళకు కూడా ఈ దొంగల భయానికి కూడా ఈ పాన పాన భయంతో కూడా పందులు పెంచుకునేటువంటి కూడా పరిస్థితి కూడా లేకపోయింది. ఇలా మేము సీఎం దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఖచ్చితంగా మాకు భద్రత కావాలి, మా పందులకు భద్రత కావాలి, మాకు భద్రత కావాలి. మాకు మా జీవనోపాధి అయిన ఈ పందులని పందులకు కూడా దొంగలు వస్తుంటారు అంటే మేము ఇలా మా బతుకు ఎక్కడ పోయి బతకాలి? మా కొలువులు లేవు, గిలువులు లేవు, ఏం లేవు. ఇలా ఎరకల జాతి ఇలా ఎస్సీ వర్గీకరణ, ఎస్టీ వర్గీకరణ అని చెప్పేసి ఏదో చేస్తున్నారు. మాకు జాబులు లేవు, ఏం లేవు. ఈ పందులు చూసుకొని మేము బతుకుతున్నాం. ఈ పందులకు కూడా ఈ దొంగతనాలు చేసి వస్తున్నా అంటే ఈ ఇప్పుడు ఏం చేయాలి మేము, ఎట్లా బతకాలి మేము? మాకు సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఒక స్పష్టత మాకు ఇవ్వాలి. ఈ యొక్క దొంగలని కట్టుదిట్టం చేయాలి, ఈ దొంగలకు కఠినమైన శిక్ష విధించాలి. ఇప్పుడు దొంగలు దొరికిర్రు, ఖచ్చితంగా దొంగలు అనేది పట్టుకోవడం అనేది జరిగింది. మా పందులు ఎత్తుక మా మా మండల పరిధిలోని ఆ గ్రామంలో ఎత్తుకపోయిన పందుల్ని దొంగతనంగా ఎత్తుక ఎవరైతే ఎత్తుకపోయారో వాళ్ళు దొరికారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అబ్దుల్లాపురం మెట్టు పోలీస్ స్టేషన్లో ఆ దొంగలు అయితే ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి పీడీ యాక్ట్ కింద వాళ్ళకి పీడీ యాక్ట్ కింద కేసు బుక్ చేసి వాళ్ళని జైలుకు పంపించాలని చెప్పేసి మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకోవడం జరిగింది. ఈ విధంగా ఇవాళ ఈ రోజు కనుక పీడీ యాక్ట్ కింద కేసు బుక్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము సీఎం పేషికి పోయి మేము ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మేము పోతాము, మేము ధర్నా చేస్తాం. మాకు ఖచ్చితంగా రక్షణ కావాలి. మాకు ఎలాంటి ఏ విధమైన ఉపాధి లేదు. మాకు ఖచ్చితంగా మేము పందుల మీద బతుకుతున్నాం కాబట్టి మాకు ఈ రోజు ఈ మేదరి వాళ్ళు అనేది ఎక్కడి నుంచో వచ్చి మా దగ్గర
ఓకే
సిటీ సిటీ నుంచి సిటీ నుంచి వచ్చి ఎల్బీ నగరు ఎల్బీ నగరు దిల్సుఖ్నగర్ ఇల్లు.
నుంచి హైదరాబాద్ సిటీ సెంటర్ నుంచి వచ్చి మా మారుమూల గ్రామాలకు వచ్చి ఏ మా పందులు ఎత్తుకొని పోతున్నారంటే కూడా మాకు చాలా వచ్చి వాళ్ళు తలవార్లు చూపించి ప్రాణ ప్రాణ భయానికి మేము మేము వాళ్ళ దగ్గర పోతలేము మేము.
వాళ్ళు మా ఏరియా మనుషులు కూడా కారు వాళ్ళు.
ఎందుకంటే తలవార్లు తీసుకొని మా పానం పానం ముఖ్యమా పందులు ముఖ్యమా అనేది ఈ రోజు వచ్చి మేము పోలీసులను ఆశ్రయించడం జరిగింది.
చిక్కులో వాళ్ళు.
ఆ పోలీసులు కూడా మాకు కరెక్ట్ అయిన పద్ధతిలో మాకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా పీడీ యాక్ట్ కింద వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి పంపించాలి. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కఠిన శిక్ష విధించాలని చెప్పేసి మేము
మన పందులు మనకు రికవర్ కావాలి.
ఓకే
సీఎం గారిని కోరడం జరుగుతుంది. సీఎం పేషెంట్ మేము ఖచ్చితంగా ముట్టడి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, సిఐ గారికి విన్నపించుకునేది ఏంటంటే ఆయనని పీడీ యాక్ట్ కింద ఆయన మీద కేసు నమోదు చేసి జైలుకు పంపించాలని మేము కోరుతున్నాం.
ఓకే.
పందులు కూడా.
ఈరోజు మేము మా ఎరకల కమ్యూనిటీ ఈ మెట్టు మండల్ రంగారెడ్డి జిల్లా మా కమిటీ సభ్యులందరం కలిసి ఈ మెట్టు పోలీస్ స్టేషన్ రంగారెడ్డి జిల్లా రాచకొండ పరిధిలో మేమందరం ఈ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే మేము పెంచుకునేటువంటి మా పందులని ఇతర కులస్తులైనటువంటి చిక్కుల వారు, వాళ్ళు కొత్తపేట సంబంధించిన వాళ్ళు చిక్కుల వారు, తర్వాత ఒడ్డెర వాళ్ళు వచ్చి వచ్చి మా రాత్రిపూట మేము మమ్మల్ని భయభ్రాంతాలకు గురి చేసి కత్తులు చూపించి తర్వాత మేము లేని సమయాలలో చూసి మా పందులన్నీ దోచుకొని తీసుకుపోయి అమ్ముకొని వాళ్ళు సొమ్ము చేసుకోవడం జరుగుతూ ఉంది.
మేతలు.
దాంట్లో భాగంగానే ఇక్కడ మా ఈ మెట్టు దగ్గర ఉన్నటువంటి మెట్టుకు సంబంధించిన లోకల్ ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో సంబంధించినటువంటి కుతాడి విక్రమ్ మరియు ఈ ఎల్లేష్ కుతాడి ఎల్లేష్ గార్ల పందులు ఇటీవల దొంగిలించడం జరిగింది. దాని విషయంలోనే ఈ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఒక ఒక దాంట్లో ఆ దొంగలలో ఎత్తుకపోయినటువంటి కార్లలో ఎత్తుకపోతా ఉన్నారు పందులని. కాబట్టి ఆ పందులు ఎత్తుకుపోయిన కారుని ప్లస్ ఒక అతనిని కూడా పట్టుకొచ్చి లోపల పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. దాని ద్వారా మేము డిమాండ్ చేసేది ఏంటంటే మాకు మా కమ్మి మా ఏరియాలో జిల్లాలో పరిధిలో రాష్ట్రంలో మేము పెంచుకునే పందులని మాకు ఎత్తుకపోకుండా ఇంకా ముందు ఇట్లాంటి సమస్యలు జరగకుండా పోలీసు వారు గట్టి బందోబస్తుగా తీసుకొని వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ మీద పీడీ యాక్ట్ అనేటువంటి చట్టాన్ని కూడా ఆమోదించి మళ్ళీ ఇట్లాంటి దొంగతనం శాశ్వతంగా జరగకుండా చేయాలని చెప్పి మేము గట్టిగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు వీళ్ళు తెచ్చిన దానికి కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో మెయిన్ ఈ కేసులో ఉన్నటువంటి ఐదు ఆరు ఆరు మంది ఐదు మంది బాధ్యులు ఉన్నారట. ఐదు మంది బాధ్యులని మొత్తం తీసుకురావాలి, రిమాండ్ చేయాలి, తర్వాత మాకు మాల్ రికవరీ చేయాలి. అది మా ముఖ్యమైన డిమాండ్.
నిన్న ఎన్ని పోయినాయి? ఎన్ని పందులు పోయినాయి నిన్న?
నిన్న ఎల్లేష్ గారివి ఒక ఆరు పందులు, విక్రమ్ గారి ఒక ఇరవై దాకా పోయినాయట. ఆ పందులు కూడా రికవర్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము పోలీసులని మేము వేడుకుంటున్నాము.
ఎంత ఎంత పడుతుంటుంది మొత్తం అది?
దాదాపు ఒక లక్ష యాభై వేల రూపాయలు మాలైతే ఉంటుంది ఇంచుమించుగా, అంతా లక్ష యాభై వేలు రెండు లక్షల దాకా కూడా ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇట్లా ఇది ఇప్పుడు ప్రజెంట్గా జరిగింది. ఇంతకుముందు కూడా చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. కొన్ని లక్షల మాలు లూటు చేశారు బాధ్యులు. రంగారెడ్డి జిల్లా మొత్తం తరఫున కొన్ని వందల మంది పందులను లూటు చేశారు. అంతమంది పలు పోలీస్ స్టేషన్లలో కూడా వీళ్ళ మీద కేసులు నమోదై ఉన్నాయి. అయినా కూడా వీళ్ళ అరాచకాలు బంద్ కావడం లేదు, దొంగతనం అనేది బంద్ అయితే లేదు. మరి మరి గవర్నమెంట్ కూడా స్పందించి మా పే దయచేసి దయచేసి మా కమ్యూనిటీ మీద దయచేసి మా పేద కమ్యూనిటీ మీద ఇట్లాంటి అన్యాయం జరగకుండా వాళ్ళ మీద దొంగలైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటేనే మేము బతకగలుగుతాము, మా వృత్తి జీవ నడుస్తుంది, సజావుగా నడుస్తుంది అని చెప్పి మేము వేడుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని.